హాయ్ అండి, అందరూ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఒక షార్ట్ వీడియోలో బర్త్డే గురించి అదే సెలబ్రేషన్స్ అది పెట్టాను కదా. తర్వాత మేము నేను ఆ రోజు బర్త్డేని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది ఈ వీడియో ద్వారా చూపిస్తున్నాను అండి. ఇంకా పొద్దుట అలాగా తలంటు స్నానము, మా వారి దగ్గర ఆశీర్వాదం అంతా అయిన తర్వాత సాయంత్రం టెంపుల్కి వచ్చాము. అంటే మామూలుగా టెంపుల్కి వెళ్తాం కదా, పోయి అర్చన చేయించుకుంటాం కదా. అలాగే టెంపుల్కి వచ్చి అక్కడ దీపం పెట్టి ఆ స్వామిని దర్శనం చేసుకొని బాగా మొక్కుకున్నాను. మంచిగా అందరూ బాగుండాలని కోరుకున్నాను. నార్మల్గా బర్త్డే రోజు కేకులు కట్ చేసి దీపం దీపం అంటే అది కొవ్వొత్తి వెలిగించి ఆపేస్తూ ఉంటారు కదా, అది నాకు అస్సలు నచ్చనే నచ్చదండి. ఎందుకంటే మన దాంతో దీపం వెలిగించి అంత వెలుగుని చూపించాలని మనం కోరుకుంటాం. కానీ దీపం ఆపేయడం అంటే అశుభానికి సంకేతం కదా. అలా ఆపేసేసి వాటిల్ని సెలబ్రేట్ చేసుకుంటూ హ్యా చేసుకొని ఆనందించడం అంటే నాకు అది మంచిగా అనిపించదు. అందుకని ఎప్పుడు కూడా మా ఇంట్లో మా పిల్లలకి కానీ మేము ఎప్పుడు చేసినా కేక్ కట్ చేసినా కూడా ఆ కొవ్వొత్తిని వెలిగిస్తామే కానీ దాన్ని తీసి పక్కన పెట్టేసి కట్ చేసుకుంటాము. ఆర్పడం లాంటివి మేము ఎప్పుడూ చేయము. అసలు అలా చేయడం చాలా మంచిది కూడా కాదు. అందుకనేసి ఇంకా అట్లా టెంపుల్కి వెళ్ళేసి స్వామి దర్శనం చేసుకొని కాసేపు ప్రశాంతంగా అలా కూర్చొని తర్వాత నైటు హోటల్కి వెళ్ళాము. అసలైతే సినిమాకి వెళ్ళాలనుకున్నాం, కానీ ఇక్కడ తమిళనాడులో తెలుగు సినిమాలు ఏమి లేవు అప్పటికి. సరే సినిమాకి వెళ్తే కొంచెం ఆ birthday celebration ఆ మూడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కానీ తెలుగు లేకపోవడం వల్ల వెళ్ళాలనిపించలేదు ఇంకా తమిళ్కి. సరే అని ఇంకా బయటకు వెళ్ళి హోటల్ కన్నా తిందామని చెప్పి ఇంకా అట్లా బయటకు వచ్చాము. వచ్చి ఒక మంచి రెస్టారెంట్లో వెజిటేరియన్ అంతా తీసుకున్నాము. అంటే మేము సాటర్డే తినము, అదేకాక ఇప్పుడు మాఘమాసం నడుస్తుంది కదా, మాఘమాసంలో అయితే అసలు నాన్ వెజ్ తినము. అందుకనేసి ఇంకా వెజిటేరియన్ ఫుడ్ ఆర్డర్ చేసి తిన్నాము. చాలా బాగుంది. ఇంకా ఇవన్నీ తినిన తర్వాత లాస్ట్లో చల్లగా బర్త్డే ఫీల్ అవ్వాలంటే కేక్ అయినా లేకుంటే ఐస్ క్రీమ్ అయినా ఉండాలి కదా. కేక్ ఎలాగూ లేదు కాబట్టి ఐస్ క్రీము తీసుకున్నాను. చిల్లుగా బాగుండింది. ఆ ఫ్రూట్స్తో ఐస్ క్రీమ్ తింటుంటే హ్యాపీగా అనిపించింది. నాకైతే ఐస్ క్రీము, మా వారికైతే జ్యూస్, మింట్ జ్యూస్ ఇలా తీసుకున్నాం. ఇంకా ఆ రోజుని బర్త్డేని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాను, నేను వేసుకుని ఉన్న డ్రెస్ కూడా ఆ రోజే బర్త్డే రోజే స్టిచ్ చేసి అది ఈవినింగ్ అంతా వేసుకున్నానండి. అంటే మన చేతిలో విద్య కదా, మనం ఎట్టయినా టక్కని చేసేసుకోవచ్చు. అలా గబగబా కుట్టేసుకొని ఆ రోజు ఈవినింగ్కి ఇలా బయటకు వెళ్ళే లోపల వేసుకోవాలనుకున్నాను. అలా చేసేసుకున్నాను. అది బర్త్డేని ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నానండి. ఇంకా చాలా బాగా జరిగింది. అంటే ఒక ఇల్లాలుగా ఉన్న అమ్మాయి ఇంకా అంతకంటే ఏం కోరుకుంటుందండి? భర్తతో కాసేపు అలా స్పెండ్ చేయాలని అనుకుంటాం, అదే కదా మనం కోరుకునేది. తర్వాత గోగ్రాసానికి కూడా కొంత అమౌంట్ ఇచ్చానండి. ఆగండి ఆగండి, ఇంకొక అసలు విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ అడుగుతారు, నీకు బర్త్డే గిఫ్ట్ ఏమి ఇచ్చారు మీ వారని. బర్త్డేనే కాదండి, ఇంకొక ఐదు రోజుల్లో మ్యారేజ్ డే కూడా వస్తుంది కదా, రెండింటికి కలిపి చాలా పెద్ద గిఫ్ట్ ఇచ్చారు. అది కూడా మీకు చెప్తాను, చూపిస్తానులేండి. వెయిట్ చేస్తుండండి. ఓకే, ఉంటానండి. అందరికీ ధన్యవాదాలు.